హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ అంజిని. ఈరోజు తారీఖు 5 ఫిబ్రవరి 2024, ఈరోజు సోమవారం. ఇక యార్డుకి కూడేళ్ళ దగ్గర అయితేనేమి దగ్గర దగ్గర 2 లక్షల బస్తాల దాకా వచ్చినాయి యార్డుకి. ఇన్ని వచ్చినా కూడా సేల్స్ మట్టుకి బాగుందండి. అన్ని రకాలకి కూడా 500 నుంచి 1000 రూపాయల దాకా పెరిగింది. ఇక మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ముందుగా తేజ అండి. మీడియాలు 19,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 20,500, డీలక్స్ 21,000, సూపర్ డీలక్స్ ఉంటే ఎక్కడన్నా ఒక లాటు 21,500 వేశారు తేజ. ఇక తర్వాత ఆర్మూరు మీడియాలు 14,000 దాకా వేశారు. బెస్ట్లు 15,000, సూపర్ డీలక్స్ ఉంటే 16,500 దాకా వేశారు. 355 బ్యాడ్కి మీడియాలు 13,000 నుంచి 14,000, బెస్ట్లు అయితే 16,000 నుంచి 17,000, సూపర్ డీలక్స్ అయితే 19,000. ఇక 5531 సింజెంటా బ్యాడ్కి మీడియాలు 13,000 నుంచి 14,000 దాకా వేశారు. బెస్ట్లు 15,000, డీలక్స్ రకాలు 15,500. ఇక 341 మీడియాలు 19,000 దాకా వేశారు. బెస్ట్లు అయితే 20,000 నుంచి 20,500, సూపర్ డీలక్స్ అయితే 21,000. ఇక 334 మీడియాలు 16,000 దాకా వేశారు. బెస్ట్లు 17,500, సూపర్ డీలక్స్ ఉంటే 18,700 దాకా వేశారు. ఇక సూపర్ 10 మీడియాలు 17,000, బెస్ట్లు 19,000, డీలక్స్ రకాలు 20,000. ఇక కర్నూలు డీడీలు మీడియాలు 15,500 దాకా వేశారు. బెస్ట్లు అయితే 16,000, సూపర్ డీలక్స్ ఉంటే 18,000 దాకా వేశారు. ఇక నంబర్ 5లు మీడియాలు 16,500 దాకా వేశారు. బెస్ట్లు 19,000, డీలక్స్ క్వాలిటీ 20,200. ఇక 273 కుబేరా ఈ రెండు కూడా మీడియాలు 14,000 దాకా వేశారు. బెస్ట్లు 16,000, సూపర్ డీలక్స్ అయితే 17,000. ఎల్లో చిల్లీ 18,000 నుంచి 20,000 దాకా వేస్తున్నారు. 2043 17,000, బెస్ట్లు అయితే 20,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే 20,500. ఇక బుల్లెట్లు మీడియాలు 14,000 దాకా వేశారు. బెస్ట్లు 16,000, సూపర్ డీలక్స్ ఉంటే 17,000. బంగారం మీడియాలు 15,000 దాకా వేశారు. బెస్ట్లు 16,000, డీలక్స్ క్వాలిటీ 17,500. ఇక తాలు తేజ తాలు 12,000 నుంచి 13,000 దాకా వేశారు. రంగులు బాగుంటే 14,000, లాల్ కట్ అయితే 14,500. ఇక ఆర్మూర్ తాలు, సీడ్ తాలు మిగతా తాళ్ళన్నీ కూడా 9,000 నుంచి 10,000 దాకా వేశారు. రంగులు బాగుంటే 11,000 నుంచి 12,000. ఇక మార్కెట్ అయితే ఈరోజు ఫుల్ జోష్లో ఉందండి. అన్ని రకాలకి రేట్లు పెరిగినాయి. ఆర్డర్లు కూడా వచ్చినాయని చెప్తున్నారు. రేట్లు మాత్రం నిన్నటికి ఇప్పటికి 500 నుంచి 1000 దాకా పెరిగినాయి. ఇదండి ఈరోజు మార్కెట్ రిపోర్టు. మరొక మార్కెట్ రిపోర్ట్తో మళ్ళీ కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ అంజిని.